తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని గడియారం స్తంభం సర్కిల్ ప్రాంతంలో వేగ నియంత్రణ చేపట్టాలని మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్యను స్థానికులు కోరారు. గురువారం ఆ సర్కిల్ ప్రాంతంలో అతివేగంగా వచ్చిన ఓ బైక్ అదే సమయంలో అటుగా సైకిల్పై వెళ్తున్న చిన్నారులను ఢీకొట్టి ఆగకుండా వెళ్లిపోయింది. దీంతో వెంటనే స్పందించిన స్థానికులు ఆ విద్యార్థినిని కాపాడి వైద్యశాలకు తరలించారు. అనంతరం వారంతా మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని జరిగిన సంఘటనను కమిషనర్కు వివరించి గడియారం స్తంభం స‌ర్కిల్‌లో వేగ నియంత్రణకు చర్యలు చేపట్టాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. ఇందుకు కమిషనర్ చిన్నయ్య సానుకూలంగా స్పందించారు. వేగ నియంత్రణకు స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా సర్కిల్లోని దుకాణదారులు కూడా రోడ్డు మార్జిన్ నియమాలను పాటించాలని సూచించారు.
అంటే అందరూ ఎంక్రోచ్ చేస్తున్నారు. ఎంక్రోచ్మెంట్ అనేది తగ్గించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్రోచ్మెంట్ తగ్గిస్తే మేము స్పీడ్ బ్రేకర్ తగ్గిస్తాం. మీరు ఒక లెటర్ ఇవ్వండి, ఏదైనా ప్రాబ్లం ఉందా లెటర్ ఇస్తే నేను చేస్తాను. సమస్య లేదు, ఏ ఇబ్బంది లేదు. బట్ ఏంటంటే మీరు అందరూ కూడా మీరు వ్యాపారస్తులా, దయచేసి సహకరించండి మున్సిపాలిటీ. ఎందుకంటే ఇప్పుడు అది మీరు అన్నీ కూడా ఆక్యుపై చేయబట్టి చాలా వరకు ఏంటంటే కొంతమంది.
Hi Nellore, please subscribe to N3 TV.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన. సాయంత్రం 4 గంటలకు విఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.